Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పాపడ్స్ అంటే అప్పడాలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఈజీగా కూడా తయారు చేయొచ్చండి. ఇంట్లోనే చక్కగా మనం ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఈ మినప అప్పడాల కోసం మనకి మినప్పిండి కావాలి. ఇది మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మిల్లు పట్టి అయినా సరే మనం తెప్పించుకోవచ్చు. మినప్పిండి ఒక కప్పు తీసుకున్నాను నేను, కొద్దిగా తయారు చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ పెంచుకొని వాడుకోవచ్చు. మీరు ఇంట్లో మినప్పిండి తయారు చేసుకోవాలంటే కొంచెం లైట్గా ఒక 2 నిమిషాలు మినప్ప పప్పు వేపుకోవాలి. ముందు వాటిని క్లాత్తో తుడిచిన తర్వాత, జస్ట్ ఒక మంచి క్లాత్తో తుడిచిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్. తర్వాత మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టించుకోవాలి మిక్సీలో. తర్వాత జల్లించుకోవాలి. మెత్తని పిండి మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడే మనం ఒక half teaspoon soda, half teaspoon salt కూడా వేసుకొని మెత్తగా జల్లించుకోవాలి. ఇట్లా పిండి మొత్తం జల్లించిన తర్వాత పైన ఏదన్నా బరకగా వస్తే అది తీసేయాలి, అది వాడకూడదు. మనకి స్మూత్గా ఉండాలి మినప్పిండి. ఇదిగోండి, ఇట్లా రఫ్గా వచ్చింది, పడేసేయాలి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. 1 కప్కి ఇట్లా 1/4 కప్పు వాటర్ ఇది. దాని మీద కొంచెం పడితే ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వాటర్ అవసరం వస్తుంది. ముందైతే 1/4 కప్పు వాటర్ని ఇట్లా కొద్ది కొద్దిగా వేస్తూ గట్టిగా మనం కలుపుకోవాలి. నేను ఇక్కడ ప్లెయిన్ అప్పడాలు తయారు చేస్తున్నాను. మీకు ఒకవేళ జీలకర్ర, పెప్పర్ అట్లాగా ఏమైనా కలిపి చేసుకోవాలంటే కనుక ఇప్పుడే కలిపినప్పుడే, పిండి కలిపినప్పుడే కలుపుకొని యాడ్ చేసుకోవచ్చు అవి. నెక్స్ట్ వీడియోలో నువ్వుల అప్పడాలు కూడా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. అవి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇంట్లోనే. ఇట్లా మినప్పిండి, మినప ముద్ద ఇట్లా గట్టిగా ఉంటుందండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా ఇట్లా చేత్తో బాగా మెదిపినట్టు కలపాలి.
ఇప్పుడు దీన్ని మనం ఏదైనా గట్టి రాయి లాంటి దాంతో, ఇట్లా అమలు దస్తా రాయి ఉంటుంది కదండి, దాంతో అన్నా సరే గట్టిగా కొడుతూ దాన్ని మెత్తగా అయినట్టుగా చేయాలండి. ఎందుకంటే హార్డ్గా ఉంటుంది మినప ముద్ద. మనం ఎంత బాగా దీన్ని కొట్టి ఇట్లా మెత్తగా మెతిపినట్టుగా చేస్తే అప్పడాలు అంత బాగా వస్తాయి. ఇట్లా ఒక 5 నిమిషాలు ఇట్లా రాయితో బాగా అటు ఇటు మర్దనా చేసినట్టు కొట్టాలి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు చేతితో కూడా ఇట్లాగా మెత్తగా అయినట్టు ముద్ద ఇట్లా కలుపుతూ ఉండాలండి. బాగా అటు అటు ఇటు అట్లా తిప్పుతూ మెత్తని మినప ముద్దలాగా అయినట్టుగా మనకు ఒక 5 మినిట్స్ ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలిపిన తర్వాత మనం ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇవి ఈ కట్ చేసుకున్న పీసెస్ని బౌల్లో వేసుకొని కప్పేసి ఉంచాలి, ఒక క్లాత్తో కానీ లేదంటే ఒక ప్లేట్తో కానీ. మనం ఒక్కొక్కటి ఒత్తుకోవాలి. ఇలా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కొద్దిగా వేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి, పలచగా ఒత్తుకోవాలి. ఇట్లా ప్రెస్ చేస్తూ ఒత్తుకుంటే కనుక పలచగా వస్తాయి. ఇట్లా కలుపుకొని గట్టిగా ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత మనకి నచ్చిన షేప్స్, అంటే నచ్చిన సైజు, షేప్ కాదండి సైజు తీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇట్లా ఏదన్నా బౌల్ తీసుకొని ఇట్లా మనకి ఆ సైజు కావాలంటే ఆ సైజు అట్లాగా, లేదంటే ఇట్లా నా దగ్గర పూరి కట్టర్ ఉంది చిన్నది, చాలా చిన్న సైజు వస్తుందండి. దాంతో నేను కట్ చేసుకుంటున్నాను అప్పడాలు. కావాలని చిన్న సైజు కట్ చేద్దామని ఇది యూస్ చేస్తున్నాను. ఇట్లా దీంతో అయితే ఇదిగోండి ఇట్లాగా చిన్న సైజు వస్తాయి, వెరీ స్మాల్ సైజ్ అప్పడాలు.
ఇదిగోండి ఇంతే ఈ సైజు చిన్న చిన్నవి మినీ అప్పడాలు. ఇట్లా మిగతా పిండి కూడా ఒత్తుకొని మనం అప్పడాలు కట్ చేసి ఉంచుకోవాలి. ఇలా అప్పడాలన్నీ కూడా ఇలా రెడీ చేసి మనం ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనం షీట్ మీద కానీ, పాలిథిన్ షీట్ మీద కానీ, క్లాత్ మీద కానీ వాటిని ఆరబెట్టుకోవాలి. ఎండలో అన్న ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద అన్నా సరే త్వరగానే ఆరిపోతాయి ఇవి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో. నేను ఇట్లా పాలిథిన్ షీట్ మీద పెట్టాను. ఫస్ట్ డే నేను ఇట్లా ఇంట్లోనే వీటిని ఆరబెట్టుకున్నాను. ఇవి ఇట్లా గట్టిగా ఆరిపోతాయండి. అయిన తర్వాత మనం రెండో వైపు కూడా తిప్పుకోవాలి మధ్య మధ్యలో. ఇట్లా డ్రై అవుతుంటే కనుక ఇదిగోండి ఇట్లా షేప్ కూడా చూడండి, ఇట్లా బెండ్ అయినట్టు అవుతుంది. మనం రెండో వైపు కూడా తిప్పుకోవాలి. నేను సెకండ్ ఏం చేశానంటే కాసేపు ఎండలో పెట్టుకున్నాను. ఇంకొంచెం పచ్చివాసన ఏమైనా ఉంటే కూడా పోయి చక్కగా బాగా ఎండిపోతాయని ఒక 1 అవర్ ఎండలో పెట్టి ఉంచాను. తర్వాత మామూలుగా తీసేసుకున్నాను. తర్వాత ఏ డబ్బాలో అన్నా సరే మనం ఇవి పెట్టుకుంటే ఒక 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటాయి. నూనె వేడెక్కిన తర్వాత ఇట్లా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకొని అప్పడాలు వేపుకోవడమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా ఆయిల్ వేసుకొని రెండో వైపు కూడా తిప్పుకుంటూ వేపుకోవాలి. నేను చేసిన చాలా చిన్న అప్పడాలు కాబట్టి మీకు తెలియట్లేదు సైజు పెరగడం అది.
ఇంట్లోనే హ్యాపీగా చాలా సింపుల్గా త్వరగా తయారు చేసుకునే అప్పడాలు రెడీ అయిపోయాయి. చాలా Tasty గా ఉంటాయండి ఇవి. సాంబార్తో కానీ రైస్, రసం రైస్తో కానీ చాలా బాగుంటాయి. ఈ కమ్మ కమ్మని అప్పడాలు ఒకసారి ట్రై చేయాల్సిన recipe. Thank you for watching. Please do like, share and subscribe my channel.